Hi everyone, this is David, subject biology. ఈరోజు మనం రక్త ప్రసరణ అనే వ్యవస్థ టాపిక్ చూద్దాం. రక్త ప్రసరణ వ్యవస్థలో ఏ అంశాలు డిస్కస్ చేసుకోపోతాం. రక్త ప్రసరణ వ్యవస్థలో వివిధ జీవులలో ప్రసరణ విధానం ఏ విధంగా ఉంటుంది, వివిధ రకాల జీవులు ప్రసరణను ఏ మాధ్యమాల ద్వారా ప్రసరణ జరుపుకుంటాయి, అలానే రక్త ప్రసరణ వ్యవస్థ రకాలు ఎన్ని, రక్త ప్రసరణ వ్యవస్థలో ఏ ఏ భాగాలు ఉంటాయి, హృదయంలో పరిణామ క్రమం ఏంటి, మానవ యొక్క హృదయ నిర్మాణం, రక్తనాళాల యొక్క ఆ రకాలు, రక్తనాళాల మధ్య తేడా, రక్తంలో ఉండే రక్త కణాలు మరియు దాంతోపాటు రక్త వర్గాలను చెప్పుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం టాపిక్ను అబ్జర్వ్ చేస్తే రక్త ప్రసరణ వ్యవస్థ అంటే ప్రసరణ, ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది. అంటే మన శరీరంలో పదార్థాలు ఒక స్థానం నుండి మరొక స్థానానికి రక్తం ద్వారా రవాణా జరుగుతుంది లేదా ప్రసరణ జరుగుతుంది. ఆక్సిజన్ రవాణా కానీ, కార్బన్ డైఆక్సైడ్ రవాణా కానీ, పోషక పదార్థాల రవాణా కానీ, నత్రజని వ్యర్థ పదార్థాలు విసర్జించే మూత్రపిండాలకు రవాణా చేయటం కానీ, హార్మోన్లు సంబంధిత చర్య జరిపే భాగాలకు రవాణా చేయటం కానీ, ఇటువంటి వాటన్నింటినీ వాటికి ప్రసరణ మాధ్యమం అవసరం. సో మనలో ఆ ట్రాన్స్పోర్ట్ మీడియం అదే రక్తం. మరి కొన్ని జీవుల్లో ప్రసరణ విధానం చూస్తే, కొన్ని జీవుల్లో ప్రసరణ విధానం ప్రసరణ విధానం చూస్తే దీన్ని త్రీ కాలమ్స్గా రాద్దాం. వర్గం, జీవి, ప్రసరణ విధానం. వర్గం, జీవి, ప్రసరణ విధానం. First one protozoa. Protozoa వర్గానికి చెందిన అమీబా. దీనిలో ప్రసరణ విధానం చూస్తే జీవ పదార్థం కదలిక ద్వారా జరుగుతుంది. జీవ పదార్థం కదలటం వలన ప్రసరణ జరుగుతూ ఉంటుంది. ఫొరిఫెరా, ఫొరిఫెరా వర్గానికి చెందిన స్పంజికలు, పొరిఫెర వర్గానికి చెందిన స్పంజికల్లో నీరు కణాలకు చేరుడు ద్వారా జరుగుతుంది. నీరు కణాలకు చేరుడు ద్వారా జరుగుతుంది. సీలెంటరేట వర్గానికి చెందిన హైడ్రాలో హైడ్రాలో పదార్థాల ప్రసరణ జఠర ప్రసరణ కుహరం ద్వారా జరుగుతుంది. ప్లాటి ఎల్మెంతీస్ ప్లాటి ఎల్మెంతీస్ వర్గానికి చెందిన బద్దె పురుగులలో ప్లాటి ఎల్మెంతీస్ వర్గానికి చెందిన బద్దె పురుగులలో ప్రసరణ శాఖలుగా చెందిన శాఖలుగా చెందిన జీర్ణ వ్యవస్థ ద్వారా జరుగుతుంది. శాఖలు చెందిన జీర్ణ వ్యవస్థ ద్వారా పదార్థాలను ప్రసరణ జరుపుకునేవి ప్లాటెల్మింతీస్. నిమాటి ఎల్మెంతీస్ జీవులలో నిమాటి ఎల్మెంతీస్ నిమాటి ఎల్మెంతీస్ జీవులైన ఆస్కారిస్ క్రిములు ఆస్కారిస్ క్రిములలో పదార్థాల రవాణా మిథ్యా శరీర కుహరం ద్వారా జరుగుతుంది. మిథ్యా శరీర కుహరం ద్వారా నిమాటిల్మెంతి జీవుల్లో పదార్థాల ప్రసరణ జరుగుతుంది. అన్లిడ వర్గానికి చెందిన జీవులైన వానపాములో పదార్థాల ప్రసరణ వానపాములో పదార్థాల ప్రసరణ రక్తము ద్వారా జరుగుతుంది.
సో రక్త ప్రసరణ వ్యవస్థ మొట్టమొదటిసారిగా అన్లిడ వర్గంలో ఏర్పడినది. అంటే జీవుల యొక్క శరీరం సంక్లిష్టంగా మారుతున్న కొద్దీ వాటిలో పదార్థాలు సరళమైన పద్ధతిలో, వ్యాపన పద్ధతిలో కానీ, విసరణ పద్ధతిలో కానీ, ద్రవాభిసరణ పద్ధతిలో కానీ చలనం జరపలేవు, రవాణా జరగలేవు. సో వాటిని పదార్థాలను సంబంధిత భాగాలకు చేరవేయాలంటే ఖచ్చితంగా ఒక ప్రసరణ మాధ్యమం అవసరమవుతుంది. అటువంటి వాటిలో సంక్లిష్టమైన శరీర నిర్మాణం కలిగిన జీవులలో రక్త ప్రసరణ వ్యవస్థ అనేది ఏర్పడుతూ ఉంటుంది. Next one Arthropoda. Arthropoda వర్గానికి చెందిన ఆర్థ్రోపోడా వర్గానికి చెందిన కీటకాలలోను పీతలు, రొయ్యలు, సాలెపురుగులలో సాలెపురుగులలో పదార్థాల ప్రసరణ రక్తం ద్వారానే జరుగుతుంది. అంటే టోటల్గా ఆర్థ్రోపోడా వర్గానికి చెందిన జీవులన్నింటిలో పదార్థాల ప్రసరణ కొరకు రక్తం అనేది ఒక మాధ్యమం ఏర్పడుతుంది. నెక్స్ట్ వన్ మలస్కా. మలస్కా వర్గానికి చెందిన నత్తలు, ఆల్చిప్పలలో పదార్థాల ప్రసరణ కూడా రక్తం ద్వారానే జరుగుతుంది. నత్తలు, ఆల్చిప్పలలో పదార్థాల ప్రసరణ కూడా రక్తం ద్వారానే జరుగుతుంది. ఇకైనోడెర్మెట వర్గం, ఇకైనో డెర్మెటా వర్గానికి చెందిన సముద్ర నక్షత్రాలు. సముద్ర నక్షత్రాల్లో పదార్థాల ప్రసరణ కొరకు రక్తం అనే మాధ్యమాన్ని ఏర్పరచుకున్నాయి. నెక్స్ట్ కార్డేటా. కార్డేటా జీవులైన చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు. వీటిలో కూడా పదార్థాల ప్రసరణ రక్తం ద్వారా జరుగుతుంది. అంటే పదార్థాల ప్రసరణకు మొట్టమొదటిసారిగా రక్తం ఏర్పడిన వర్గం చూస్తే అన్లిడ. ఇక్కడ అన్లిడ వర్గం నుండి మిగతా వర్గం అన్నింటిలో కూడా పదార్థాల ప్రసరణ రక్తం ద్వారానే జరుగుతూ ఉంటుంది. అంటే రక్త ప్రసరణ వ్యవస్థ లేకున్నా, రక్తం లేకున్నా వివిధ మార్గాల ద్వారా ప్రసరణ జరుపుకున్న జీవులు చూస్తే, వర్గాలు చూస్తే ప్రోటోజోవా, పోరిఫెరా, సిలెంట్రేటా, ప్లాటెల్మింథీస్, నిమాటెల్మింథీస్. నెక్స్ట్ ఇక రక్త ప్రసరణ వ్యవస్థ మీద, రక్త ప్రసరణ వ్యవస్థపై మొట్టమొదటిసారిగా ప్రయోగాలు జరిపిన శాస్త్రవేత్త విలియం హార్వే. విలియం హార్వే అనే శాస్త్రవేత్త రక్త ప్రసరణ వ్యవస్థ మీద ప్రయోగాలు చేయడం జరిగింది. విలియం హార్వే. ఈ విలియం హార్వేను the father of blood circulatory system లేదా రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడుగా పిలవటం జరుగుతూ ఉన్నది. రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడుగా పిలువబడుతున్నాడు విలియం హార్వే. కారణం ఏంటంటే ఇతను రక్త ప్రసరణ వ్యవస్థను కనుగొన్నాడు. మరి రక్త ప్రసరణ వ్యవస్థ రకాలు చూసినట్లయితే రక్త ప్రసరణ వ్యవస్థ రెండు రకాలుగా ఉంటుంది. రక్త ప్రసరణ వ్యవస్థ రెండు రకాలు. ఒకటి స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ, స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ. రెండవది బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ. Open type circulatory system, closed type circulatory system. రక్త ప్రసరణ రెండు రకాలు, స్వేచ్ఛాయుత open type blood circulatory system, closed type blood circulatory system. వీటిలో స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ డెఫినేషన్ చూస్తే, స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ అంటే రక్తము ఎప్పుడైతే శరీరంలో ఉన్న గదులలో పంపిణీ చేయబడుతుందో, అంటే శరీరంలో స్వేచ్ఛగా రక్తం ఎప్పుడైతే కదులుతుందో అలా స్వేచ్ఛగా కదిలినట్లయితే ఆ రకమైన రక్త ప్రసరణ వ్యవస్థ స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ. అంటే ఇటువంటి జీవుల శరీరంలో ఎటువంటి రక్తనాళాలు ఉండవు, రక్తనాళాలు ఉండవు, శరీరమే గదులు గదులుగా ఉంటుంది. అటువంటి గదులలో స్వేచ్ఛగా రక్తం ప్రయాణించినట్లయితే దాన్ని స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ అని పిలుస్తారు. ఈ స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ ఏ జీవులో ఉంటుందో చూసినట్లయితే ఆర్థ్రోపోడ వర్గ జీవుల్లో ఉంటుంది. ఆర్థ్రోపోడ వర్గానికి చెందిన కీటకాలు కానీ, రొయ్యలు కానీ, పీతలు మరియు తేళ్ళు, సాలెపురుగులన్నీ అన్నీ ఆర్థ్రోపోడ వర్గానికి చెందినవి. వాటిలో పదార్థాల ప్రసరణ అంటే వాటిలో పదార్థాల ప్రసరణ కొరకు రక్తం పంపు చేస్తున్నప్పుడు ఆ రక్తం గదులలో పంపు చేయబడుతూ ఉంటుంది, శరీరంలో ఉన్న గదులలో. సో దానిని స్వేచ్ఛాయుత అంటాం. మరొక వర్గం మలస్క వర్గం. మలస్క వర్గం మలస్కా వర్గంలో కూడా స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. ఈ స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థకు ఒక ఎగ్జాంపుల్ చూసినట్లయితే బొద్దింకలో బొద్దింకలో స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ. బొద్దింక అనేది కీటకం, కీటకాలన్నింటిలో స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఈ బొద్దింకలో కూడా ఉండే రక్త ప్రసరణ వ్యవస్థ స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ. ఈ స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ బొద్దింకలో ఉంటుంది. వీటిలో హృదయం యొక్క గదులు చూసినట్లయితే, హృదయం యొక్క గదులు, హృదయంలో ఉన్న గదులు చూస్తే పదమూడు గదులు ఉంటాయి. హృదయంలో పదమూడు గదులు ఉంటాయి. కోటరాలు, శరీరంలో నాలుగు కోటరాలు ఉంటాయి. అంటే రక్తనాళాలు కావు ఇవి, గదులు, శరీరంలో ఉన్న గదులు. బొద్దింకలో రక్తం ఉంటుంది కానీ తెలుపు రంగులో ఉంటుంది. తెలుపు రంగులో బొద్దింకలో ఉండే తెలుపు రంగులో ఉండే రక్తాన్ని, బొద్దింకలో తెలుపు రంగులో ఉండే రక్తాన్ని హీమోలింప్ అని పిలుస్తారు. బొద్దింకలో రక్తం అన్ని పదార్థాలను రవాణా చేస్తుంది కానీ ఆక్సిజన్ మాత్రం రవాణా చేయలేదు. ఆక్సిజన్ రవాణా చేయాలంటే ఆ రక్తంలో ఖచ్చితంగా హీమోగ్లోబిన్ అనే వర్ణకం ఉండాల్సిందే. నెక్స్ట్ బంధిత రక్త ప్రసరణ వ్యవస్థను చూస్తే, బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ క్లోజ్డ్ టైప్ సర్క్యులేటరీ సిస్టమ్. రక్తం ఎప్పుడైతే రక్తనాళాల్లో ప్రయాణిస్తుందో, రక్తం ఎప్పుడైతే రక్తనాళాల్లో ప్రయాణిస్తుందో దానిని బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ అంటారు. ఈ బంధిత రక్త ప్రసరణ వ్యవస్థకు ఎగ్జాంపుల్ చూస్తే అన్లిడ వర్గానికి చెందిన వానపాములో, అన్లిడ వర్గానికి చెందిన వానపాములో బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. అలానే మలస్క వర్గంలో, మలస్క వర్గం అన్ని జీవులలో, మలస్కా వర్గానికి చెందిన అన్ని జీవులలో రక్త ప్రసరణ స్వేచ్ఛాయుత ఉంటే మలస్క వర్గానికి చెందిన సెపలోపాడ్ క్రమానికి చెందిన మలస్క వర్గంలో సెపలోపాడ్ సెపలోపాడ్ క్రమానికి చెందిన ఆక్టోపస్లో మాత్రం బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. ఆక్టోపస్లో బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. మలస్క అన్ని జీవుల్లో స్వేచ్ఛాయుత ఉంటుంది, కానీ ఆక్టోపస్లో మాత్రం బంధిత ఉంటుంది. నెక్స్ట్ ఈ బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ ఎగ్జాంపుల్ చూసినట్లయితే వానపాములో బంధిత అంటే ఇక వానపాములో మలస్కాలు కాకుండా చేపలలో బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది, ఉభయచరాల్లో బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ, సరీసృపాల్లో బంధిత, పక్షులలో బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ, క్షీరదాల్లో బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది. అంటే బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ ఉన్న జీవులను గుర్తించమని క్వశ్చన్ అడిగితే చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు, ఆక్టోపస్ మరియు వానపాము. ఈ వానపాములో బంధిత రక్త ప్రసరణ వ్యవస్థకు ఒక ఎగ్జాంపుల్ చూసినట్లయితే వానపాము యొక్క హృదయాన్ని, హృదయం ఎనిమిది జతల హృదయాలను కలిగి ఉంటుంది. వానపాములో ఎనిమిది జతల హృదయాలు ఉంటాయి. దీనిలో రెండు రకాల రక్తనాళాలు ఉంటాయి. ఒకటి పృష్ఠ రక్తనాళం, రెండు ఉదర రక్తనాళం. వానపాములో సిరలు, ధమనులు అనే రక్తనాళాలుగా కాకుండా పృష్ఠ రక్తనాళం, ఉదర రక్తనాళం అనే రెండు రకాలుగా ఉంటాయి. పృష్ఠ రక్తనాళం పృష్ఠ రక్తనాళం ఇది సిరవల పనిచేస్తుంది, ఉదర రక్తనాళం ధమని వలె పనిచేస్తూ ఉంటుంది. నెక్స్ట్ వన్, దీనిలో రక్తం ఎరుపు రంగులో ఉంటుంది. వానపాములో రక్తం ఎరుపు రంగులో ఉంటుంది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అంశం చూస్తే వానపాములో ఆర్బీసీ ఉండవు, ఎర్ర రక్త కణాలు ఉండవు. కానీ రక్తానికి ఎరుపు రంగు కారణమైన హీమోగ్లోబిన్ అనేది, రక్తానికి ఎరుపు రంగు కారణమైన హీమోగ్లోబిన్ అనేది ఇది ప్లాస్మాలో ఉంటుంది. రక్తానికి ఎరుపు రంగు కారణమైన హీమోగ్లోబిన్ ప్లాస్మాలో ఉంటుంది. కానీ రక్తంలో, వానపాము యొక్క రక్తంలో ఎర్ర రక్త కణాలు ఉండవు. ఇది రక్త ప్రసరణ వ్యవస్థ రకాలు, స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ మరియు బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ. మరి ఈ రక్త ప్రసరణ వ్యవస్థలో రక్త ప్రసరణ వ్యవస్థలో ప్రధానంగా ఉండేవి ఏంటంటే గుండె, రక్తనాళాలు, రక్తం. గుండె మరియు రక్తనాళాలు, రక్తం అనే ప్రధాన అంశాలు ఉంటాయి.